Praveen Pagadala గారి మృతిపై పాస్టర్ వికేఆర్ గారు విజయ్ కుమార్ గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఆయన రెండు రోజులు కూడా అక్కడే ఉన్నాడు. సోషల్ మీడియాలో మనందరం చూసాం. చాలా మంది పాస్టర్స్ కూడా ఆ రాజమండ్రిలోనే రెండు రోజులు అక్కడే ఉండి పోరాటం చేశారు, న్యాయ పోరాటం చేశారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతిపై ఆ వికేఆర్ గారు విజయ్ కుమార్ పాస్టర్ గారు ఎలా స్పందిస్తున్నారు, అసలు ఆయన ఏం గమనించారు, ఆయన అభిప్రాయం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను.
హలో
పాస్టర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
good morning brother.
Sir, ఈ ప్రవీణ్ పగడాల గారి మృతి పైన మీతో మాట్లాడటానికి కాల్ చేశాను సార్.
ఓకే ఓకే చెప్పండి, మీ పేరు?
సార్ నా పేరు భాను అండి, Sasi TV.
ఓకే చెప్పండి భాను గారు, చెప్పండి.
సార్ ఇప్పుడు మీరు రెండు రోజులు రాజమండ్రిలో ఉన్నారండి.
అవునండి.
సార్ మీరు గమనించినటువంటి విషయాలు ఏంటి? నిజంగానే ఇది మర్డర్ చేశారా, లేదంటే పోలీస్ వారేమో ఇది యాక్సిడెంట్ అని చెప్పి వాళ్ళు డిక్లరేషన్ ఇస్తున్నారు? మీరు గమనించినటువంటి విషయాలు ఏంటి సార్?
నిజానికి అందరి అనుమానాలు నిజం చేసే విధంగా పరిణామాలు ఉన్నాయి. ప్రవీణ్ పగడాల గారి యొక్క ఈ మరణం ఖచ్చితంగా ఇది ప్రీ ప్లానెడ్ మర్డరే, ఇందులో ఎటువంటి సందేహం మాకు లేదు. ఇది మర్డరే అనడానికి ఎన్నో ఆధారాలు మాకు అనుమానాలుగా ప్రత్యక్షంగా అక్కడ కనబడ్డాయి. ఎందుకంటే ఆ టోల్ గేట్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ లో ఆ చూపిస్తున్నట్టుగా, తరువాత ఆ ఒక పది నిమిషాలకి అంటే పదకొండున్నరకి ఆ కొవ్వూరు టోల్ గేట్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ వీక్షిస్తే ఆయన అప్పటికే అంటే బైక్ హెడ్ లైట్ ఆగిపోయింది.
అవును.
ఆయన అక్కడ లారీ అడ్డుగా ఉండడం వల్ల ఆ సైడ్ వైట్ లైన్ అవుట్ లోనే ఆయన రావడం జరుగుతుంది. ఆ తర్వాత నలభై రెండు నిమిషాలకే పదకొండు నలభై రెండు నిమిషాలకే
అంటే అప్పటికే ఆయన మీద అటాక్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది సార్. ఎందుకంటే
అటాక్ జరిగి ఉండే ఉంటుంది. అంతేకాకుండా ఆయన అక్కడ లారీ ఉందని ఆ సీసీటీవీ ఫుటేజ్ లో టోల్ గేట్ దగ్గర చూస్తే నెమ్మదిగా నడిచి వెంటనే ఫాస్ట్ గా వచ్చేసాడు ఆయన. అంటే వెనకాల ఎవరో ఫాలో అప్ చేస్తున్నట్టుగా ఉంది. తర్వాత సీసీటీవీ ఫుటేజెస్ లేవు, అక్కడ ఆయన వచ్చింది మాత్రమే పోలీసులు చూపించారు.
చూపిస్తున్నారు.
తర్వాత పదకొండు నలభై రెండు నిమిషాలకి ఒక పొగలాగా అంటే దుమ్ము లేచిపోయినట్టుగా వచ్చిన ఆ సీసీటీవీ ఫుటేజ్ అక్కడ వరకు చూపిస్తున్నారు.
అవునండి చూపిస్తున్నారు.
మరి తర్వాత ఫుటేజ్ ఎంత?
అవును.
తెల్లవారి మళ్ళా అంటే పోలీసులు వచ్చి అక్కడ ఆ బాడీని, డెడ్ బాడీని తీసుకెళ్ళేంత వరకు ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఉండాలిగా,
ఉండాలి.
అది ఉందా లేదా? ఉంటే పోలీసులు దాన్ని దాచేస్తున్నారా? అంతేకాకుండా ఇక పోస్ట్ మార్టం జరిగేటప్పుడు ఆ
సార్
గవర్నమెంట్ డాక్టర్స్ తో పాటు డాక్టర్స్ టీమ్ అంతటిలో మన క్రైస్తవుల తరపున కూడా మేము ఒక డాక్టర్ ని ప్రొవైడ్ చేసాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఈయన కూడా ఉండాలని
ఉండాలని
వీడియో రికార్డింగ్ కూడా జరగాలనేది మొత్తం పోలీసులు అంగీకరించారు.
ఉమ్, ఉమ్,
వీడియో రికార్డింగ్ చేస్తూ మధ్యలో ఈ మనం ఏర్పరిచిన డాక్టర్లు బయటకు పంపేశారు.
బయటికి పంపించేశారు.
బయటకు పంపిస్తే ఆయన వచ్చి, సార్ నన్ను బయటకు వెళ్ళిపోమంటున్నారండి ఆ డాక్టర్ అంటే, మేము మళ్ళీ గొడవ చేసాం.
ఉమ్,
ఏంటి మా అనుమానాలకు తావిస్తున్నది అని పోలీసుల మీద కేకలేస్తే మళ్ళీ డాక్టర్ లోపలికి పంపించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంత సస్పెక్టెడ్ గా ఉన్నప్పుడు కనీసం ఇదిగో ప్రాథమిక నిర్ధారణలో ఇది తేలుతుందని ఎందుకు సమాచారం ఇవ్వలేదు?
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే దీనిని ఒక రాజకీయ కోణంలో చూస్తున్నారా, లేదా మత విద్వేషాలు రేగిపోతాయని దాస్తున్నారా, లేకపోతే క్రైస్తవులుగా మేము సహనం పాటించి ఉంటామని వీళ్ళు మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా వీళ్ళ నోరెత్తలేరు అన్న ఉద్దేశంతో పోలీసు వారు ఏమన్నా వ్యవహరిస్తున్నారా?
ఉమ్, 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 ఉమ్. సార్, ఏ రాజకీయ నాయకుడు చనిపోయినా కూడా అన్ని వేల మంది జనాలు అయితే క్రైస్తవ సమాజం అయితే రారు సార్, ఏ ప్రజలు కూడా రారు.
అవును
కానీ ఒక పాస్టర్ చనిపోతే క్రైస్తవ సమాజంలో నుంచి మీరందరూ కలిసికట్టుగా ఐకమత్యంతో ఎన్నో వేల మంది అక్కడికి వచ్చారండి. ఎలా చూడ చూడాలి సార్ దీన్ని?
అవును అవును రెండు రోజుల పాటు స్వచ్ఛందంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న ప్రజలు ఓ కొల్లలుగా వేల మంది విత్ అంటే ఎంత ఫాస్ట్ గా జర్నీ చేశారో తెలియదు.
సార్? ఉమ్, ఉమ్,
ఉదయం నుంచి సాయంత్రం వరకు వస్తూనే ఉన్నారు, విత్ ఇన్ అవర్స్ లో చేరుకుంటున్నారు.
అవునండి, అవును, అవునండి, అవును. రాజమండ్రి అంతా బ్లాక్ అయిపోయింది.
పది నుంచి పదిహేను వేల మంది జనం కిక్కిరిసిపోయింది రాజమండ్రి చరిత్రలో, గవర్నమెంట్ హాస్పిటల్ చరిత్రలో ఇంత క్రౌడ్ ఎప్పుడు లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తున్నారు, మీరు కూడా ప్రయాణం చేస్తూనే అప్డేట్ చేస్తున్నారు, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారు అక్కడ హాస్పిటల్ నుంచి.
ఇంకా చెప్ప ఎస్ ఎస్ అవును అవును బ్రదర్.
అవును.
అంటే తూర్పుగోదావరి జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ లో ఒక భాగస్థుడిగా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ యొక్క ఆ ఆర్గనైజేషన్ ఒక భాగస్థుడిగా ఈ సమాచారం అప్డేట్ ఇచ్చే బాధ్యత నాకు ఇచ్చారు.
ఉమ్, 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 ఓకే, ఓకేనండి, ఓకే.
సో అందుకోసం ప్రాపర్ గా ఆ సమాచారం ఇవ్వాలన్న ఆలోచనతో అక్కడ జరిగేటప్పుడు కూడా ఏ లైవ్లు ఇవ్వడం కానీ లేదా ఏ మీడియా కానీ మేము విషయాలు చెప్పలేదు, కానీ అధికారికంగా ప్రకటిద్దాం, తదుపరి ప్రకటిద్దాం అన్న ఎదురు చూపు చూసాం.
ఉమ్, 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 ఉమ్. సార్, మీడియా కూడా కొంతమంది మాత్రం వచ్చారు కానీ పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు కూడా అక్కడికి ఎందుకని రాలేదండి?
ఇకపోతే
ఉమ్,
అవును, దీన్ని కూడా అంటే నిజానికి మొదటిగా ఆ డెడ్ బాడీని చూసినప్పుడు ఈయన క్రైస్తవ సమాజంలో ఇంత ప్రముఖుడు అన్న సంగతి పోలీసులకి తెలియదు.
ఆ, తెలీదు, తెలీదు.
ఆ ఆ క్షణం నుండి రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా ఏఐసిసి అధ్యక్షుడు మోజేష్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో క్రైస్తవ పెద్దలకు పిలుపునివ్వడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
అప్పటి నుంచి సీన్ ఆఫ్ యాక్షన్ లో రెండవ రోజు రా సాయంత్రం డెడ్ బాడీ వెళ్ళిపోయిన one and half hour two hours వరకు మేమంతా పెద్దల పెద్దల సమక్షంలో అక్కడే ఉన్నాం.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఇక్కడ ఏ మీడియా కూడా అంటే వచ్చిన మీడియాలు కూడా అంటే ఒక పేరెన్నిక గల మీడియాలు పెద్దగా కవర్ చేయలేదు న్యూస్.
హ్మ్. హ్మ్.
వచ్చిన వారు కూడా ఏం చేశారంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళు ఎవరో తెలిసిన మొహాలు ఉంటే వాళ్ళ దగ్గర లైవ్ లో పెట్టేయడు, లేకపోతే వీడియో కవరేజ్ చేసేసుకోవడం తప్ప ప్రాపర్ గా దీన్ని ఎవరు హ్యాండిల్ చేస్తున్నారు, ఈ రాజమండ్రి పరిధిలో జరిగిన, ఈ తూర్పు గోదావరి జిల్లా పరిధిలో జరిగినప్పుడు ఎవరు కూడా
హ్మ్. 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 అవును. లోకల్ గా ఉన్న స్థానిక మీలాంటి పాస్టర్స్ తో మాట్లాడితే అసలు విషయాలు ఏంటనేది కూడా క్లారిటీ వస్తాయి,
తెలుస్తుంది కదా. అలాగే ఎవరు సంప్రదించలేదు.
ఉమ్,
ఇక వచ్చిన వాళ్ళు కూడా ఎవరి ఆవేదన వాళ్ళది, ఎవరు రక్తం మరుగుతుంది, ఎవరికి వాళ్ళు మాట్లాడుతున్నారు, సంతోషమే.
ఉమ్, ఉమ్, అవునండి. అవును.
కానీ దీనిని ప్రాపర్ గా ఒక ఒక సిస్టమేటిక్ గా చేస్తే ఇంకా మంచి సమాచారం ప్రజలకు వద్దునేమో కదా.
ఉమ్, అవునండి. అవును.
ఇకపోతే ఈ రెండు రోజుల్లో చరిత్ర సృష్టించిన మరణం అని చెప్పొచ్చు ఈ ప్రవీణ్ పగడాల గారిది.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకనంటే టోటల్ ఏ మతోన్మాదుల దాడి జరిగినా, ఎలాంటి సేవకులపై ఎలాంటి అటాక్ జరిగినా, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మేమే నాలాంటి మన కొంతమంది సహోదరులు, పెద్దలు, క్రైస్తవ పెద్దలు, ఫ్రంట్ లైన్ లో ఉన్నవారు, నిత్యం సమాజానికి సోషల్ మీడియాలో కనబడేవారు, మేము మాత్రమే స్పందించే వాళ్ళం, కనబడే వాళ్ళం.
ఉమ్, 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 ఉమ్,
కానీ యావత్తు క్రైస్తవ పెద్దలు, ఆంధ్రప్రదేశ్ లోని క్రైస్తవ పెద్దలైన వారు, అంటే తెలంగాణ సేవకులైతే ఎలాగో తర్వాత సమాధి కార్యక్రమం అక్కడే కాబట్టి అలా రాకపోవచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్ లోని క్రైస్తవ పెద్దలు నిజానికి అంటే చాలా మంది అనుకోవచ్చు, క్రైస్తవులు కొంతమంది విమర్శలు చేసేవాళ్ళు, వాళ్ళ కార్పొరేట్ సేవకులండి, వాళ్ళు ఏమి పట్టించుకోరండి, వాళ్ళ రారండి అని ఎవరి గురించి అయితే మాట్లాడారు, అలాంటి పెద్దలైన వారు కూడా, వయసులో పెద్దవారు, సీనియర్లు, పెద్ద పెద్ద సంఘాలు ఉన్న వాళ్ళు స్పందించారు, వచ్చారండి అక్కడికి.
ఉమ్, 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 ఉమ్,
ఎన్నో ఆర్గనైజేషన్ కు సంబంధించిన క్రైస్తవ నాయకులు వచ్చారు,
ఉమ్. అందరూ వచ్చారండి, అందరూ వచ్చారు, ఐకమత్యంగా అందరూ వచ్చారు,
ఇలా అందరూ వచ్చారు. ఇంకా చాలా మందిని మేము ఆపేసాం, నాకు ఫోన్లు చేస్తూనే ఉన్నారు, అన్న రావచ్చు అంటే లేదు, మీరు వచ్చేసరికి సమయం అయిపోవచ్చు, బాడీ వెళ్ళిపోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మాకు నిన్నటి రోజు అనగా ఇరవై ఆరో తేదీ ఉదయం తొమ్మిది గంటలకే పోస్ట్ మార్టం స్టార్ట్ అవుద్దని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అక్కడ జరిగిన గందరగోళ పరిస్థితుల్లో మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోస్ట్ మార్టం అనేది స్టార్ట్ చేయలేదు, ఒంటి గంటన్నర వరకు కూడా.
ఉమ్. స్టార్ట్ చేయలేదు. ఉమ్, ఉమ్,
ఎందుకంటే అంత నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. అంటే ఇందులో సడన్ గా ఎంట్రీ
ఉమ్. అంత అవసరం ఏముంది సార్ అసలు? అంత అవసరం ఎవరికి ఉంది సార్ అసలు ఇప్పుడు? షమి
అంటే ఒకటి ఇందులో పోలీసుల జాప్యం ఒక ఎత్తు అయితే, ముందు నుంచి ఉన్న క్రైస్తవ పెద్దలను సంప్రదించకుండా కొంతమంది క్రైస్తవ సేవకులు, నాయకులు అనబడిన వారు వాళ్ళ ఉనికి కోసం, వాళ్ళ పేరు కోసం సడన్ ఎంట్రీ ఇచ్చి సడన్ ఎంట్రీ ఇచ్చి అందరికి దూరిపోయి పోలీసులకు కూడా మీరెవరు అంటే నేను అయితే రండి అంటే ఇలాగా, అంటే దీన్ని ఎవరు డీల్ చేస్తున్నారు, ఎవరు ఆధ్వర్యంలో ఇంత పగడ్బందీగా జరుగుతుంది వాళ్ళని సంప్రదిద్దామని ఆలోచన లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఎవరి ఉనికి కోసం వాడు.
ఉమ్,
అసలు ముక్కు మొహం తెలియని వాడు అక్కడ పోస్ట్ మార్టానికి ముందు బాడీని చూపిస్తారు ఎక్కడెక్కడ గాయాలు, అందులో పేర్లు ఉన్నాయి వాళ్ళు, అందరూ అక్కడ కూర్చున్నారు.
ఉమ్, ఉమ్,
అసలు క్రైస్తవ సమాజానికి తెలియదు ఎవరు, కానీ పేరు కోసం మాత్రం అక్కడ బిల్డప్లు ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.